చెప్పాను. ఎక్కడ పోయినా కూర్చుని మాట్లాడుకోండి అంటారు. నాకు మాట్లాడేదానికి ఏమి ఇష్టం మాకు లేదు. జూన్ 4th నుంచి ఇప్పుడు దాదాపు 7-8 నెలలు అవుతా ఉంది. పోయింది మొత్తం రాళ్ళు. ఆయన డబ్బులు సంపాదించుకుంటా ఉంటే పెనాల్టీ నేను కట్టాలంటే నేను ఎక్కడ కట్టాలా?
బయట ఫోన్ చేయాలి పైన ఉంది నెంబర్.
చెప్పి చెప్పండి.
నేను ఏం అడుగుతా ఉన్నాను, మీరు ఏ టీవీ
కాదండి, ఫస్టే రెచ్చగొట్టేసి మళ్ళీ మేము కామ్గా ఉన్నామండి.
ఇప్పుడు నేను అడిగితే కాదు.
పెనాల్టీ వస్తే నాకు వస్తుంది.
మైన్స్ వాళ్ళు ఏం చెప్తారు? పెనాల్టీ వస్తే ఈయనకి వస్తుందంట.
శేఖర్ బాబు డబ్బులు సంపాదించిన శేఖర్ బాబు పెనాల్టీ నాకంటే ఎట్ట ఆర్ఐ చెప్తాడు.
అది వదిలే, ఎందుకంటే అది వేరే.
ఎగ్జిక్యూషన్ జూన్ 4th నుంచి మీరు రాళ్ళు కొట్టలేదు, నేను డబ్బు ఇవ్వలేదు, ఇద్దరి మీద సత్యం చేస్తాను.
దానికి దీనికి లింక్ పెట్టాల్సిన అవసరం. అది సపరేట్గా అడగండి, నేను చెప్తా. డబ్బు 20 లక్షలు ఇచ్చినారని.
అయిన తర్వాత మా కొడుక్కి రిజిస్ట్రేషన్ చేసినాం. వీళ్ళు చేస్తూ ఉన్నారని జూన్ 4వ తేదీ నుంచి స్టార్ట్ చేసినారు వీళ్ళు. మేమేమనుకున్నామంటే హర్యానా ఉన్నాం 10 కిలోమీటర్లు కాపక్ కాబట్టి ఇక్కడ బాగా నాయుడు చేస్తూ ఉన్నారు అనుకున్నాం. 9వ నెల 4వ తేదీ వీడికి వచ్చి చూస్తే మా దాంట్లో చేస్తుంటారు.
ఎవరు చేస్తున్నారు?
శేఖర్ బాబాను ఈయన నాని ఇద్దరు చేసి చేస్తూ ఉన్నారు. 4వ తేదీ నేను వచ్చి నిలిపినాం మేము ఇద్దరు, నేను మా భార్య. నాని 4వ తేదీ టైం కూడా చెప్తా. నిలిపితే ఆ పాటికే 4 వ్యాన్లలో వచ్చేసి ఉంటారు పిల్లకాయలు, చిన్న చిన్న పిల్లకాయలంతా. ఆ పైన నన్ను మా భార్యను మళ్ళేసుకున్నారు. అప్పుడు వచ్చి కన్సామెను మునికృష్ణ ఇద్దరున్నారు మీడియా వాళ్ళు కూడా. వాళ్ళు ఏం చెప్పినా ఇంట్లో బయట పో బయట పో అన్నారు. ఇంకా వాళ్ళ దగ్గర దెబ్బలు తినేసి నేను రోడ్డు మీదకి వస్తే అసింకం కదా, ఇన్ని దినాలు బాగా బతికే అనే ఉద్దేశంతో మేము ఆడ నిలబడుకుంటున్నాం. 11 గంటల 4 నిమిషాలకు AM 4వ తేదీ ఫోన్ చేసినట్టు నాన్నగారు ఎత్తల. 11:05కు ఫోన్ చేసినట్టు ఎత్తల. 11:08కు ఫోన్ చేసినట్టు ఎత్తల. ఏమో చేస్తాడని లాస్ట్లో వచ్చి 11 గంటల 31 నిమిషాలకు ఫోన్ ఎత్తినాను. ఎత్తి ఏమన్నా ఏం అడగద్దంటున్నావు, ఏం నీ పిల్లని ఎందుకు దొరుకున్నావు అంటే, ఆమె పేరుతో పట్టా ఉంది కాబట్టి నేను అడిగేది పద్ధతి కాదు అని ఆమెను పిలుచుకొచ్చాను. ఆడదాన్ని పిలుచుకొచ్చాను, నువ్వేం మగోడు అన్నాడు. ఆడదాన్ని పిలుచుకొచ్చినావు నువ్వు వాటికి నువ్వేం మగోడు అన్నాడు. నేను మగోడు అవునా కాదని నీకు తెలియదు, నా పెళ్ళాన్ని అడగలను, నన్ను మగోడు గిగోడు అనేది నువ్వెందుకు నన్ను అడుగుతావు? అట్లా నీ మాదిరిగా నేనేమన్నా ఊళ్ళో సొత్తుకు రాలేదు, నా సొంత సొత్తుకు నేను వచ్చినానని చెప్పిన ఆ రోజు నేను ఆయనతో కూడా. మళ్ళీ ఈయనతో కూడా చెప్పినాను. ఈయనేం చెప్పినా అంటే, శేఖర్ బాబు ఏం చెప్పినా అంటే, నీకేమైనా ఉంటే నువ్వు కొలుచుకో అని చెప్పినాడు. దాంతో మేము ఆయన వదిలేసి మేము కోర్టుకు పోయినాం. వాస్తవం ఇప్పుడు కొలుచుకున్నాం కాబట్టి మా జాగా కాబట్టి వాళ్ళు వదిలేసి వెనక్కి పోవాలి. చేసినాము. పట్టా ఎవరు ఇచ్చినారో మాకు తెలియదు కదా అంటా ఉన్నావు కదా, నీకెవరు ఇచ్చినారో నాకు వాళ్ళు ఇచ్చినారు, నీకు సంబంధం లేదు.
మేము తప్పేం చేసినాం? కాదు, అబద్ధం.
అదే.
ఎవరు ఎవరు మాట్లాడాలి, అందరూ నోరట్టు మూసుకుంటారు వచ్చిన వాళ్ళంతా. మేము మీడియా వాళ్ళు ఎస్ఐ ఫోన్ చేసి మాట్లాడి ఈ మధ్యలో మీకు
సరే సరే, ఇప్పుడు ఒక నిమిషం, అంతా అయిపోయింది కదా. ఇప్పుడు మీదా అతనిదా? మీరిద్దరు మాట్లాడు, మీ ఇద్దరు మాట్లాడుకోండి.
మాది.
ఒక నిమిషం ఉండమ్మా, ఒక నిమిషం.
ఇప్పుడు చెప్తాడు జీపీ రాయించిన. మా సొత్తుందా? ఇంకా మీ సొత్తు మేము ఎందుకు కడతామా? మాకు అక్కడ ఎవరో కూడా తెలియదు. ఎవరు నువ్వు? సారీ, ఏమనుకోవద్దు.
అయ్యా ఉండు, పర్లేదు పర్లేదు పర్లేదు.
ఎందుకంటే నువ్వు నేను కదా సారీ. సార్ నమస్తే సార్. అవును సార్. సార్ ఇష్యూ వచ్చి 92లో మా భార్య పట్టా ఇచ్చినారు సార్. తర్వాత నుంచి స్టార్ట్ చేసినారు వీళ్ళు, మాకు తెలియదు. 9వ నెల
పేరు ఎం భానుప్రతాప్, మా ఫాదర్ పేరు వచ్చి మణినాయుడు. ఇక్కడ ఎస్ఆర్పురం మండల దుర్గరాజపురంలో మాది క్వారీ నడుస్తూ ఉంది. లాస్ట్ దీంట్లో కరోనా టైంలో వచ్చి మా ఫాదర్కి పెనాల్టీ పడింది. దానికి వచ్చి మా ఫాదర్ హైకోర్టులో పోయి తెచ్చుకున్నాడు తగ్గించి. మళ్ళీ ఆయన కరోనాలో చనిపోయినాడు. మళ్ళీ క్వారీ జరగలేదు. జూన్ 3 వరకు క్వారీ జరగలేదు. మళ్ళీ జూన్ 4 మన గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ వచ్చింది. ఆ జూన్ 4లో ఉంచి శేఖర్ బాబు అతను ఈ క్వారీని జరిపిస్తూ ఉన్నాడు ఇప్పుడు స్టిల్ డేట్ వరకు. దీనికి సపోర్టు నాని గారు ఎమ్మెల్యే అతను. నేను నవంబర్ నెల వచ్చి పోయిన నవంబర్లో 2024లో నవంబర్ 22లో వచ్చి నాకు ఎగ్జిక్యూషన్ వచ్చింది, ఆర్డర్ కాపీ వచ్చింది. వర్క్ ఆర్డర్ అయితే కూడా ఇంకా నేను తీసుకోలేదు. దాదాపు 6-7 మంత్స్ ఇక్కడ రాళ్ళు ఇప్పుడు జరిగేది మీకు తెలుస్తుంది. నేను క్వారీలోనే ఉండాను, పని జరగలేదు జరగలేదు అంటారు. ఇప్పుడు క్వారీ జరుగుతూ ఉంది. రాళ్ళు దాదాపు ఇక్కడ 2000-3000 రాళ్ళు ఈ 6 months 7 months day నైట్గా తోలి అయింది. నేను కలెక్టర్ దగ్గర కంప్లైంట్ ఇచ్చినాను. అతను మైన్స్ ఆఫీసర్ని పిలిచి ఏమని చూడండి అన్నారు. మైన్స్ ఆఫీస్కి పోయినాను, లోకల్ పోలీస్ స్టేషన్కి పోయినాను, ఈ కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు థామస్ గారు ఎమ్మెల్యే గారికి పోయినాను, పేపర్లు చూపించినాను. సార్ నీకు అన్యాయం జరుగుతూ ఉంది అంటే అతను మీకు పేపర్లు కరెక్ట్గానే ఉంది కదా, నాకైతే నాని దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంది, ఏం చేసేది తెలియదు, మీరు పోయి దిగండి, నేను చెప్తాను, సపోర్ట్ చేస్తాను మీకు పూర్తిగా అట అంటారు. నేను వచ్చినాను, ఒకసారి కట్టలు ఎత్తుకున్నారు నన్ను 10 మనుషులు కొట్టేదానికి. సార్ నేను వెళ్ళిపోయినాను. మళ్ళీ ఈ పొద్దు ఈ క్వారీకి రావటం జరిగితే ఇప్పుడు లేబర్స్ వచ్చి దిగి ఇప్పుడే వాళ్ళు భోజనానికి వెళ్ళిపోతే ఈ క్వారీ జరిగేది అన్యాయం ఏమి? పక్కన ఇంకొక సైట్లో వచ్చి వాళ్ళు శేఖర్ బాబు అతను వచ్చి దాంట్లో రాళ్ళు వేస్తా ఉంటే వాళ్ళు హైకోర్టు నా మీద హైకోర్టుకి వెళ్ళిపోయి నాకు నోటీసులు కాగితాలు పంపిస్తూ ఉన్నారు వాళ్ళు.
నేను చెప్తాను, నేను దానికి నాకు సంబంధం లేదంటే, లేదు నువ్వుదని చేస్తా ఉంటున్నా అని శేఖర్ బాబు నేను చేయలేదు, నేను చేయలేదు, నేను చేయలేదు అంటూ ఉన్నారు. ఆ క్వారీని కాపాడుకునే దానికి ఆర్ఐ మైన్స్ ఆఫీస్కి పోతే ఆర్ఐ ఏం చెప్తారు, ఎవరు చేసినా భానుప్రతాప్ నీ పైనే పెనాల్టీ వస్తుంది, నువ్వే పెనాల్టీలు కట్టుకోవాలా సార్, నేను చేయని తప్పుకు నేను ఏం సార్ చేసేదంటే, లేదు మీరు క్వారీని మీరు కాపాడుకోండి, మీకు దమ్ము ఉంటే మీరు పోయి కాపాడుకోండి అని డైరెక్ట్గా చెప్తారు. విజిలెన్స్ ఆఫీస్కి పోయినా ఆయన వాళ్ళు ఏమంటారు, నాకు నైట్స్లో వాట్సాప్ కాల్లో ఫోన్ చేసి మీరు కాంప్రమైజ్ కాపోండి, అందరు కానీ.